నమస్తే అండి, నేను Varahi all in one. మీకు పనస చెట్టు గురించి వివరిస్తానండి. పనస పండులో విటమిన్ సి అధికంగా ఉండటము వలన వీటిని ఆహారంగా తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది. విటమిన్ ఏ కూడా సమృద్ధిగా ఉండటము వలన రేచీకటి ఉన్నవారికి, కంటి సమస్యలు ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది. పనసతనలు తినటము వలన ఆస్తమా కూడా కంట్రోల్లో ఉంటుంది. జుట్టు బలంగా, కాంతివంతంగా తయారవుతుంది. హృదయ స్పందన రేటు బాగుంటుంది. హార్ట్ అటాక్ సమస్య రాకుండా కంట్రోల్ చేస్తుంది. జీర్ణశక్తి బాగుంటుంది. రక్తహీనత తగ్గించటంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. పొటాషియం ఉండటం వలన అధిక రక్తపోటు నివారిస్తుంది. అధిక బరువు తగ్గించటంలో కూడా ఉపయోగపడుతుంది. పనస చెట్టు ఆకు, బెరడు, వేరు, పండ్లు, గింజలు అన్నిటిలో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ పండులో calcium, iron, potassium, sodium, fibre, పిండి పదార్థాలు, beta carotene, B1, B2, B6, B9 ఉంటాయి. పనస ఆకులను పూజకు కూడా వాడతారు. అమలాపురం ఏరియాలో పనస ఆకులతో తయారు చేసే పొట్టిక్కలు చాలా ఫేమస్. పనస ఆకులతో విస్తరాకు కుట్టుకుని అందులో వేడివేడి భోజనం తింటే ఫుడ్ పాయిజన్ సమస్య తగ్గుతుంది. లేత పనసకాయలను పొట్టుగా చేసి కూర వండుతారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి ఫంక్షన్లో ఈ కూర చాలా ప్రత్యేకము. పనసకాయ బిర్యానీ చాలా ఫేమస్. పనస గింజలను కూడా కూరగా వండుతారు. ఈ గింజలను బొగ్గులపై కాల్చి తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది. పనస చెట్టు కలపగా కూడా ఉపయోగపడుతుంది. దీని కలపతో సంగీత పరికరాలు, వీణ, తంబుర మొదలైనవి తయారు చేస్తారు. పనస చెట్టు జిగురుతో పింగాణి వస్తువులను అతికిస్తారు. భారతదేశంలో అత్యధికంగా కేరళ రాష్ట్రం పండిస్తుంది. ఇది 100 సంవత్సరాలకు పైబడి జీవిస్తుంది. Ever green tree. ఈ చెట్టు పర్యావరణాన్ని కూడా కాపాడుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న పనస చెట్లను విరివిగా నాటుదాం.